ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజ మార్గ దశాదేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని 4వ నియమంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఇవన్నీ కలిసి కొన్ని చిక్కులను సృష్టించెను. వాని అందలి ప్రతి సూక్ష్మాణువును భగవంతుని స్పష్ట ప్రకాశము వలె మిగుల బలవంతమును శక్తివంతమును అయ్యెను. ఈ విధముగా మనుజుడు స్వయముగా ఒక చిన్న సృష్టిని గావించెను. అతని శక్తులన్నీయూ ఈ విధముగా ఉజ్జీవనము లగుటచే బలసంపన్నులై మొండి పట్టుదల గలవయ్యెను. అతని మనస్సు భావనలు వానితో సహకరింప మొదలెడెను. దీని ఫలితమే భావనా ప్రపంచ సృష్టి. ఆరు బయట విహరింపుమని ఒక ప్రవృత్తి అతనిని ప్రోత్సహించును, మరి ఒక ప్రవృత్తి దానిని వారించును. ఒకటి ధనమును ఆర్జింపుమనియో మరొకటి ఉద్యోగము సంపాదింపుమనియో కోరును. ఈ కష్టమెందుకు? ఒక ధనవంతుని అండజేరి వానిని తృప్తి పరచినచో ధనము లభించునని ఒకటి తెలుపును. మరొకటి వివాహమాడి సంతానవంతుడు గానిచో ఈ ధనము నిరర్థకమని తెలుపును. చివరకతడు వివాహమాడి సంతానవంతుడగును. బిడ్డలు పెద్దవారగు కొలది వారిని విద్యావంతులుగా చేయు సమస్య ఎదురవును. ఇప్పుడు అతనికి నాటకము చూడ కోరిక కలిగెను. ఒక నాటక మందిరమున జమీలా మంచి అభినయము చేయుచున్నది. దానిని చూడు గోరిక కలిగెను. అతడచ్చటికేగి ఆ వినోదమును 4-5 మార్లు చూచెను. జమీలా యొక్క సోయగము వయ్యారములు ఆ నాటకమును మరలా మరలా చూచుటకు అతనిని ప్రోత్సహించెను. ఆమె వాల్చూపులు వయ్యారములు అతని ఇంద్రియములకు ఉద్వేగము కలిగించెను. ఆమెను గూర్చిన ప్రతి విషయము అతనిని ఆకర్షించును. ఇది ప్రేమగా పరిణమించును. అతనికి ప్రపంచమంతయు తన్మయముగా కనబడును. ఆమె కొరకు ధనము వెచ్చించదలుచును. కానీ సన్మార్గమున ధనము సంపాదించుటకు అవకాశము లేక అతడు చెడ్డ త్రోవలు తొక్కును. ధనము కొరకు దొంగతనము చేయును. అతని మొదటి స్థితి ఏమి? ప్రస్తుత స్థితి ఏమి? అతడు తన భావనా వలయమున చిక్కి ఈ విధమయ్యెను. ఇదే విధముగా మరికొన్ని సంఘటనలు మరికొన్ని చిక్కులను కల్పించి ఈ వలయమును దృఢతరమొనర్చును. వాని అందలి స్థౌల్యత అభివృద్ధి అగును. తత్ఫలితముగా అతడు భోగలాలసత, కోపము, కామేచ్ఛ మొదలగు వానికి దాసుడగును. అతనిలో దుష్ట ప్రవృత్తులు సమ్మేళన మేర్పడును.
ఇంతకు పూర్వమతడు అనుసరించిన మార్గమును క్రమముగా వదిలి మనస్సును సన్మార్గముపై కేంద్రీకరించినచో పై విషయముల నుండి అతడు వెనుకకు మరలగలడు. ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మనిషి భగవంతుడి యొక్క విరుద్ధమైనటువంటి దిక్కులో నడుస్తున్నాడన్నమాట. అతని ఆలోచనలు, అతని కార్యాలు ప్రతి ఒక్కటి భగవంతుడి సృష్టికి లేదా ఆ ప్రకృతికి విరుద్ధ దిశలో నడుస్తోందన్నమాట. అంతేకాకుండా ఇవన్నీ కలిసి కొన్ని చిక్కుల్ని సృష్టించినాయి. దాని లోపల ప్రతి సూక్ష్మాణువు కూడాను భగవంతుని యొక్క సువ్యక్త స్పష్ట ప్రకాశం వలె బలవంతమైంది, శక్తివంతంగా మారిందన్నమాట. ఈ విధంగా మనిషి స్వయంగా ఒక చిన్న సృష్టిని తాను సృష్టించేసుకున్నాడు. అతని శక్తులన్నీను ఈ విధంగా పనిచేసేదానికి మొదలుపెట్టినాయన్నమాట. అంతేకాకుండా అతని మనస్సు లోపల భావన ప్రపంచం అనేది సృష్టి అయిందన్నమాట. ఆ ఒక మనస్సు, ఒక ప్రవృత్తి ఏం చెప్తుందంటే, ఆరు బయట విహరిస్తాము అంటే బయటికి వెళ్ళి వస్తాము, చల్లగా బాగుంటుంది అని ఒకటి ఆలోచన చెప్తే, మరో ఇంకొకటి ఏం చెప్తుంది, వద్దు బయటకు వెళ్తే చాలా చల్లగుంది, మళ్ళీ జలుబు అవ్వచ్చు అని చెప్తుంది. ఇంకొకటి డబ్బు సంపాదించు అని చెప్తుంది. మళ్ళీ ఒకటి డబ్బు సంపాదించాలంటే ఉద్యోగం చేయాలి కదా, ఉద్యోగం చెయ్యి అని చెప్తుంది. కాబట్టి ఇవన్నీ కష్టాలు ఎందుకులే, సుఖంగా ఉండు, ఏది వద్దు అని ఇంకొక మాట చెప్తుంది అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, అరే డబ్బులు సంపాదించాలి అయితే ఎవరన్నా ధనవంతుడికి అండజేరి లేదా వాళ్ళ సహవాసం చేసి వాళ్ళని తృప్తిపరిచి ధనాన్ని సంపాదించు అని చెప్తుంది. ఇంకొకటి, ఇంత డబ్బులన్నీ సంపాదించినావు అసలు పెళ్ళి కాకపోతే, బిడ్డలు లేకపోతే ఎందుకు కావాలి ఈ డబ్బులన్నీ, అంత నిరర్థకము అని చెప్తుంది. చివరికి ఆ మనిషి ఏం చేస్తాడు, పెళ్లి చేసుకుంటాడు, సంతానం అవుతుంది, బిడ్డలు అవుతారు, వాళ్ళు పెద్దవాళ్ళుగా పెరుగుతారు. మళ్ళీ వాళ్లకు విద్య నేర్పించాలి కదా, అది ఒక బాధ్యత, అది ఒక సమస్య, అది ఎదురవుతుంది. ఇప్పుడు ఈ రకంగా ఒకటైన తర్వాత ఒకటి అతనికి జవాబుదారీ పెరుగుతూ పోతుంది. ఇంత లోపల ఏమవుతుంది, ఆ మనిషికి ఒక నాటకం చూడాలని కోరిక కలుగుతుంది. ఆ నాటక మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ అతను ఏం చూస్తాడంటే, ఆ జమీలా అనేటువంటి ఒక ఆమె అభినయాన్ని చూస్తాడనమాట. చాలా చక్కగా ఉంది చూడ్డానికి, అభినయం కూడా చాలా బాగా చేస్తుంది అని అతనికి చాలా ఒక మనస్సుకు నచ్చేసిందన్నమాట, వినోదాన్ని ఇచ్చేసిందన్నమాట. కాబట్టి దాన్ని 4-5 సార్లు అదే నాటకాన్ని చూశాడు. అప్పుడు జమీలా ఒక సోయగాలు, వయ్యారాలు ఆ నాటకం మళ్ళీ మళ్ళీ చూసేటట్టుగా చేసిందన్నమాట. అంతేకాకుండా ఆమె ఒక వాల్చూపులు, వయ్యారాలు అతని ఒక ఇంద్రియాల్ని ఉద్వేగం కూడా కలిగించిందనమాట. ఆమెను గూర్చిన ఒక ప్రతి విషయం అతన్ని ఆకర్షించేదానికి మొదలుపెట్టింది. ఇది ప్రేమగా పరిణమించేసిందన్నమాట. అతనికి ప్రపంచమంతానూ జమీలానే నిండిపోయిందన్నమాట, తన్మయంగా అయిపోయిందన్నమాట. ఆమె గురించి ధనము వెచ్చించదలుచుకున్నాడు, కానీ అతని దగ్గర ధనం ఎక్కడుంది? లేదు. కాబట్టి సన్మార్గంలో ధనాన్ని సంపాదించేదానికి అవకాశం లేకపోయేదాని నుంచి అతను ఏం చేశాడు? చెడ్డదావ పెట్టాడు. ధనం గురించి ఏంటంటే దొంగతనం చేశాడు. అతని మొదటి స్థితి ఏ రకంగా ఉన్నింది చూడండి. ఎంత శాంతమైనటువంటి సమమైనటువంటి ఆ స్థితిలో ఉండేటువంటి వాడు ఇప్పుడు ఏ రకంగా మారిపోయినాడు, ప్రస్తుతం అతని పరిస్థితి ఏంటి? అతడు తన భావనా వలయంలో చిక్కి ఈ విధంగా అయిపోయాడు. ఇదే విధంగా మరికొన్ని సంఘటనలు మరికొన్ని చిక్కులను కల్పించి వలయంను దృఢతరంగా చేసేసిందనమాట. కాకపోతే వాడి లోపల ఉండేటువంటి స్థౌల్యత అభివృద్ధి అవుతూనే పోయేసింది, అంటే ఇంకా స్థూలంగా మారిపోయాడు. తత్ఫలితంగా అతడు భోగలాలసత, కోపము, కామేచ్ఛ మొదలగు వానికి దాసుడైపోయినాడు. అతనిలో దుష్ట ప్రవృత్తుల సమ్మేళనము ఏర్పాటైపోయిందన్నమాట. ఇంతకు పూర్వము అతడు అనుసరించినటువంటి మార్గము క్రమంగా వదిలిపెట్టి ఆ మనిషి మనసు సన్మార్గంపై కేంద్రీకరిస్తే పై విషయాల నుండి అతడు వెనుకకు మరలగలడు అని బాపూజీ గారు చెప్తున్నారు. ఇది కేవలం బాపూజీ గారు ఒక ఉదాహరణ ఇచ్చారంటే ఈ రకంగా, ఇదే అని కాదు, ఈ రకంగా ఎన్నో ఉన్నాయి మనిషికి కావాలని అనుకుని ఆశపడి దురాశపడి దుర్మార్గాన్ని అవలంబించేటువంటివి ఎన్నో ఉదాహరణలకు కొల్లలు. కాబట్టి మనమంతా చాలా లోతుగా ఆలోచించి మన జీవిత శైలిని ఏ రకంగా మనం మలుచుకోవాలి ఆ ప్రకృతికి సమరసంగా అనే దాని గురించి మనము దీర్ఘంగా ఆలోచించి మన జీవిత శైలిని బాబూజీ మహారాజ్ గారు చెప్పినట్టుగా మనము తీర్చిదిద్దుకోవలసినది మన ఆద్య కర్తవ్యం. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.